రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల మున్సిపాలిటీ కోహెడ సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై ఆరు ప్లాట్ల వివాదం విషయంలో కోహెడ గ్రామ నివాసి బిజెపి నాయకులు కందాల బల్దేవ్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. బల్దేవ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై ఆరు ప్లాట్లలో తనకు ప్లాట్ నెంబర్ నూట ఏడు ఈస్ట్ నూట ఇరవై ఐదు గజాల ప్లాట్లు ఉన్నదని, అందువలన ఇటీవల ప్లాట్ల యజమానులు పిలుపు మేరకు సమావేశానికి వెళ్ళినట్లు తెలిపారు. దీని విషయమై ఒక వర్గానికి చెందిన కొంతమంది కోహెడ గ్రామస్తులు తన ఇంటిపై దాడి చేసి ఇంట్లో ఉన్న ఆడవారిపై అనుచితంగా మాట్లాడడం జరిగింది. అదంతా సీసీ కెమెరాలో రికార్డు అయి ఉన్నదని, తమ ఇంటిపైకి దాడికి వచ్చి పైపెచ్చు తనపై అట్రాసిటీ కేసు పెట్టే ప్రయత్నం జరుగుతుందని, ఇట్టి విషయాన్ని తాను న్యాయపరంగా తేల్చుకుంటానని, ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన అని, తనకు వ్యక్తిగతంగా ఎవరిపైన ఎలాంటి ద్వేషం లేదని, తన ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో తాడిత పీడిత ప్రజల కోసమే పనిచేశానని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ముందు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని హితవు పలికారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని వాస్తవాలు మీకు అందరికీ చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఈ మధ్య కోహెడలో తొమ్మిది వందల యాభై ఆరు సర్వే నెంబర్లో పదిహేను ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు భూమిలో నూట ఎనభై మూడు ప్లాట్లు అయిన సందర్భం లేఅవుట్ గురించి మీ ముందు కొన్ని నిజాలు మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. సో ఎనభై ఏడులో ఇట్టి ఇనాం అబాలిషన్ యాక్ట్ ప్రకారము నలుగురు పేరు మీద ఓఆర్సీ అయి సామల బాలరెడ్డి గారికి, జి రామకృష్ణరాజు గారికి కోహెడకు చెందినటువంటి ఓఆర్సీ పట్టదారులైనటువంటి నలుగురు జీపీఏ చేయడం జరిగింది. ఆ తర్వాత నూట ఎనభై మూడు ప్లాట్లుగా విభజించడం జరిగింది. అందులో పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పదో తేదీ వరకు నూట పదకొండు ప్లాట్లు జీపీఏ ద్వారా సేల్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పదకొండు నాడు వరుసగా రెండు జీపీఏల ద్వారా క్యాన్సిలేషన్ జీపీఏలు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత అట్టి పట్టదారులు మరియు వారసులు నాలుగు డాక్యుమెంట్ల ద్వారా అగర్వాల్ అనే వ్యక్తికి యాభై నాలుగు ప్లాట్లను రిజిస్టర్ సేల్ డీడ్ చేశారు. అటు పిమ్మట రెండు వేల పది పదహారులో నూట ఏడు అనే ప్లాట్ నెంబర్ని నూట ఇరవై గజాలు గలది ఈస్ట్ పార్ట్ నార్త్ ఫేసింగు నేను ధనమ్మ ద్వారా కొనడం జరిగింది. సందర్భంలో రెండు వేల పదహారులో కొన్నటువంటి నేను ఇరవై ఎనిమిదవ తేదీ నాడు అక్కడ కొందరు తెలియని వ్యక్తులు ఆ పొలం దున్నుతున్నారని, ప్లాట్లు చెడగొడుతున్నారని తెలిసి సైట్లోకి వెళ్ళాను. ఎవరు దున్నారు, ఏ వ్యక్తులు ఫ్రీ కాస్ట్ గోడను కూలగొట్టారు అనే విషయం అంతవరకు నాకు తెలియదు. మే ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరిగిన ఏ సంఘటన నా దృష్టికి రాలేదు. ఇరవై తొమ్మిదవ తేదీ వాళ్ళందరూ అసోసియేషన్ ఏర్పాటు చేస్తాము, ఓనర్స్, ప్లాట్ ఓనర్స్ మీరు కూడా రావాలి, మీ కంట్రిబ్యూషన్ కూడా చేయాలి అని అంటే ఒకరొకరము రెండు వేల రూపాయలు ఇచ్చి తిరిగి కడీలు అక్కడక్కడ పోయినాయి, అవి పునరుద్ధరించడానికి ఇది వనుకొస్తుంది అని చెప్పేసి ప్లాట్ ఓనర్లు అందరూ అక్కడ కూర్చొని సమావేశం చేశారు. ఆ సమావేశంలో Rajaji Nagar వె welfare association open plots owners అసోసియేషన్గా నామకరణం చేసి కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అంతవరకు ఆ రోజు నన్ను జనరల్ సెక్రటరీగా, బొర్ర సురేష్ పెద్దమర్పేట్ మాజీ కౌన్సిలర్ గారిని అధ్యక్షుడిగా ఇంకా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం గురువారం రోజున ఎనిమిదిన్నరకు కోహెడ గ్రామానికి చెందినటువంటి ఒక మాజీ సర్పంచ్, కాంగ్రెస్ నాయకుడు వాళ్ళను ప్రేరేపించి మా ఇంటి మీదికి అడగడానికి, వాగ్వివాదం చేయడానికి బలదేవరెడ్డి ఎట్లా ఆ అసోసియేషన్కు జనరల్ సెక్రటరీ అవుతాడు, మా ఊరు కాబట్టి మాకు న్యాయం చెప్పాలి, మా దిక్కు ఉండాలి, అది లీగల్ కానీ ఇన్లీగల్ కానీ అవతల వాళ్ళ దిక్కు ఎట్లుంటాడని చెప్పేసి నా నేను లేని సమయంలో మా భార్యతో చాలా అసభ్యంగా ప్రవర్తించి నానా బూతులు తిడుతూ నిందించారు. నేను ఫోన్ ద్వారా మా భార్య నాకు చెప్పినప్పుడు నేను వచ్చి మాట్లాడతాను, మీరు అంతసేపు ఓపిక పట్టండి, నేను ఈటల రాజేందర్ గారి దగ్గర ఒక గుడి ఇన్విటేషన్ కోసం వచ్చి ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నేను వచ్చే లోపే చాలా నిందవాక్యలు బూతులు తిడుతూ ఇక్కడే ఉన్నారు. పన్నెండు గంటల సమయంలో నేను వచ్చి నాతో పాటు మిత్రుడు కరాడి అనిల్ కుమార్ గారు, కుమార్ఖాన్ కూడా, శివారెడ్డి, మల్లారెడ్డి, ఇంకొంతమంది అందరం కలిసి వచ్చినాం. వచ్చి నేను ఇంట్లోకి రమ్మంటే వీళ్ళంతా నన్ను ఇంటి బయటికి పిలిచి, నువ్వు ఉంటే మా దిక్కు ఉండాలి, అది వెనకటికి మా తాతలు సంపాదించిన భూమి, లేదంటే కామ్గా ఉండాలి, అంతేగాని నువ్వు అసోసియేషన్ తరఫున నువ్వు సెక్రటరీగా ఉండడానికి వీల్లేదు, నీ ప్లాటు మేము ధ్వంసం చేసినా సరే నువ్వు మిన్నకుండా కూర్చోవాలని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. తర్వాత క్రమంలో నా పైన అందరూ హయత్నగర్ పోలీస్ స్టేషన్లో నేను వారిని కులం పేరుతో దూషించినట్టుగా ఒక ఫిర్యాదు చేసినారు. బల్దేవరెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టమని సిఐ గారికి ఒక అప్లికేషన్ పెట్టినారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను ఎటువంటి దూషణలు కులం పేరుతో తిట్టలేదని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా నా మీద పెట్టినటువంటి కంప్లైంట్ ఫాల్స్, అబద్ధపు ఫిర్యాదని మీ అందరికీ మనవి చేస్తున్నా. చెప్తున్నా, ఇది నేను కొన్నటువంటి డాక్యుమెంట్ డాక్యుమెంట్ ఇది డాక్యుమెంట్. ఆ తర్వాత
లేఅవుట్ దగ్గరికి వెళ్ళాను.
ఇది లేఅవుట్ నూట ఏడు ఈస్ట్ ప్లాట్, నా ప్లాట్ నెంబర్ నూట ఇరవై కదా. నేను మిమ్మల్ని పల్లెత్తు మాట కూడా నేను అమర్యాదగా మాట్లాడలేదు. మీరందరూ మా వైఫ్ మీద మాట్లాడిందంతా కూడా ఇక్కడ రికార్డ్ అయింది. నా ఇంటి ముందు సీసీ కెమెరాలు ఉన్నాయి. మొత్తము రెండు గంటల పాటు జరిగినటువంటి వ్యవహారం అంతా కూడా నా సీసీటీవీలో రికా రికార్డ్ అయింది. కాబట్టి మీరు మా ఎవరైనా వచ్చినా సరే ఈ రికార్డు పరిశీలించుకోవచ్చు. నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది. నేను ఈనాడే కాదు ఏనాడైనా గత ముప్పై సంవత్సరాల నుంచి పేదల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన మాత్రమే ఉన్నా. ఇప్పటికీ కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఏ వ్యక్తిని నేను కులం పేరు మీద తిట్టలేదు. మీరు దయచేసి నన్ను అట్లా ఆరోపణలు చేసి ఇంకోరో నేర్పిస్తే వచ్చి నా మీద నిందించడం కరెక్ట్ కాదనేటువంటి విషయాన్ని మరొకసారి మీ అందరికీ నమస్కరించి తెలియజేస్తున్నాను. మిగతా విషయాలు మీరందరూ కూర్చొని మాట్లాడుకుంటే తప్పకుండా మనం చర్చించుకుందామని మీతో మనం చేస్తూ ఈ విలేకరుల సమావేశాన్ని ముగిస్తున్నాను.
Audio Jungle.